హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి రాజ్యసభలో ఇండిపెండెంట్ ఎంపీగా ఉన్నటువంటి కపిల్ సిబల్. ఒకప్పుడు కాంగ్రెస్లో ఉండేవాళ్ళు, ఆయన క్యాబినెట్ మంత్రిగా కూడా పనిచేసి ఉన్నారు. ఇప్పుడు ఇండిపెండెంట్ ఎంపీగా ఉన్నారు ఆయన ఉత్తరప్రదేశ్ నుంచి. సో ఆయన మాట్లాడుతూ కొన్ని కాన్స్టిట్యూషన్ గురించి, seventy fifth year of independent you know constitution adoption గురించి మాట్లాడుతున్న క్రమంలో ఈ రోజుకు దేశంలో ఉన్న ఇన్స్టిట్యూషనల్ బ్రేక్డౌన్ అవ్వనివ్వండి, దేశంలో ఉన్న ఇన్ఈక్వాలిటీస్ అవ్వనివ్వండి, వాటి గురించి చాలా క్లియర్గా మాట్లాడే ప్రయత్నం చేశారు. అందులో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే one percent of the population దగ్గర more than fifty percent of the wealth ఏదైతే ఉందో, ఈ వెల్త్ డిస్పారిటీ ఏదైతే ఉందో, concentration of wealth with with few people ఏదైతే ఉందో, దీన్ని మనం ఇంతలా ఈ డిస్పారిటీస్ని పెంచేసి మనం సెవెంటీ ఫిఫ్త్ ఆఫ్ ఇండిపి ఇండిపెండెన్స్ని you know గురించి మాట్లాడుతా ఈ డిస్పారిటీని you know tolerate చేసుకుంటా ముందుకెళ్ళటం అనేది not at all acceptable అని చెప్పారు. తర్వాత india లో ఎకనామిక్ డిస్పారిటీస్ ఉన్నాయి, పొలిటికల్ డిస్పారిటీస్ ఉన్నాయి, తర్వాత ఎలక్టెడ్ గవర్నమెంట్ని కూల్చేసే విధానం ఏదైతే ఉందో, ఇవన్నీ యాంటీ డెమోక్రటిక్ మేనర్లో, యాంటీ కాన్స్టిట్యూషనల్ మేనర్లో వెళ్ళుకుంటా కాన్స్టిట్యూషన్ యొక్క రియల్ స్పిరిట్ని ముందుకు తీసుకెళ్లకుండా, కాన్స్టిట్యూషనల్ డిబేట్ ఏదైతే, కాన్స్టిట్యూషన్ మీద డిబేట్ ఏదైతే మనం you know రాజ్యసభలో అంతకుముందు లోక్సభలో పెట్టుకున్నామో, it is you know meaningless అని చెప్పే ప్రయత్నం చేశారు. నిజమే కదా. ఇప్పుడు నరేంద్ర మోదీ ప్రధాని అయిన తర్వాత మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ గవర్నమెంట్ని కూల్చారు, అంతకుముందు కర్ణాటక గవర్నమెంట్ని కూల్చారు, నార్త్ ఈస్ట్లో అన్ని రాష్ట్రాల్లో గవర్నమెంట్ని కబ్జా చేసేసి బీజేపీ గవర్నమెంట్స్గా మార్చుకున్నారు. మొన్నటికి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో మహారాష్ట్రలో ఎలాంటి వికృత క్రీడ ఆడారో మనం చూసాం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత. సో ఈ రకంగా ఎలక్టెడ్ గవర్నమెంట్స్ని రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన ప్రభుత్వాన్ని కూల్చుకుంటా రాజ్యాంగం పైన బీజేపీ పార్లమెంట్లో చర్చను లేవనెత్తే, రాజ్యాంగం మీద చర్చ జరపడం అనేది to be honest it is shameless on P on part of B J P. తర్వాత భారతదేశంలో or for that matter any democracy any democracy to survive or flourish, institutions చాలా important. Election Commission of India అవనివ్వండి, సుప్రీంకోర్టు అవనివ్వండి, ఫ్రీ మీడియా అవనివ్వండి, అన్బయాస్డ్ మీడియా అవనివ్వండి, are you know statutory institutions అవనివ్వండి, ఆర్ఎల్ సిబిఐ అవనివ్వండి, లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ india కింద పనిచేసే మినిస్ట్రీస్ కింద పనిచేసే departments like E D or income tax అవనివ్వండి, ఇవి ఇంపార్షియల్ మేనర్లో నాన్ బయాస్డ్గా లేకపోతే వాళ్ళ పని వాళ్ళ పని వాళ్ళు ఇండిపెండెంట్గా అటానమస్గా చేయగలిగితే బాగుంటుంది. కానీ గత పది సంవత్సరాలుగా మనం చూసుకుంటే అపోజిషన్ పార్టీల్లో ఉన్నటువంటి టెయింటెడ్ పొలిటీషియన్స్ అవనివ్వండి, లేకపోతే కరప్ట్ పాలిటీషియన్స్, వాళ్ళని టార్గెట్ చేయడం, వాళ్ళని సిబిఐ ద్వారానో ఈడీ ద్వారానో ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా టార్గెట్ చేయడం, టార్గెట్ చేసిన తర్వాత వీళ్ళు దొరికిన తర్వాత బీజేపీలో జాయిన్ అయిపోతే ఆ కేసులు లేకుండా కంప్లీట్గా వాళ్ళని వదిలేసేయడం, వీళ్ళు నిజంగా tainted politicians or corrupt politicians అని B J P or investigating agencies feel అయితే వాళ్ళ మీద కేసులు కంటిన్యూ అవ్వాలా, వాళ్ళు కేసులతో జైల్లో ఉండాల్సిన వాళ్ళు, వాళ్ళ మీద కేసులు కంటిన్యూ అవ్వట్లే. In return they are joining B J P and they are continuing their political you know journey with B J P. అంటే బీజేపీలో జాయిన్ అయ్యేదానికి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేదానికి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు ఇన్స్టిట్యూషన్స్ అడ్డం పెట్టుకొని, లేకపోతే డిపార్ట్మెంట్స్ are ఏజెన్సీస్ని అడ్డం పెట్టుకొని. అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆ ఏజెన్సీస్ ఆ డిపార్ట్మెంట్స్ని అడ్డం పెట్టుకొని ఆ పాలిటీషియన్స్ దగ్గర ఉన్న లొసుగుల్ని బయటికి లాగి బీజేపీలో జాయిన్ చేసి ఆ కేసులు మొత్తాన్ని పక్కకు పెట్టేసే ప్రయత్నం ఏదైతే జరుగుతూ ఉందో ఇది కంప్లీట్గా anti constitutional or anti democratic మేనర్లో BJP గత పది సంవత్సరాలుగా పరిపాలిస్తుందని చెప్పేదానికి ఇది ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్. మన తెలుగు రాష్ట్రాల నుంచి చూడండి, telangana నుంచి ఈటెల రాజేందర్ ఉన్నారు, andhrapradesh నుంచి ముగ్గురు నలుగురు ఉన్నారు బీజేపీలో. అది you know Sujana Chowdary అవనివ్వండి, సీఎం రమేష్ అవనివ్వండి, టీజీ వెంకటేష్ అవనివ్వండి, వీళ్ళందరి మీద ఒకప్పుడు C B I you know E D income tax raids జరిగినాయి. బీజేపీలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ మీద చిన్నపాటి రైడ్ లేదు చూడండి. సార్ దేశవ్యాప్తంగా చూసుకుంటే అంతకుముందు వన్ ఆఫ్ my వీడియోలో చెప్పా, ఏ పాలిటీషియన్ దగ్గర ఎలాంటి you know దాడి చేసి వాళ్ళని బీజేపీలో తీసుకున్నారు లేకపోతే బీజేపీ మిత్రపక్షంగా మార్చుకున్నారు, అది వేరే ఆస్పెక్ట్, నేను ఆల్రెడీ చెప్పున్నాను. సో ఎగ్జాంపుల్స్ చెప్తున్నా, తెలుగు రాష్ట్రాల్లో మనకు అర్థమయ్యే ఎగ్జాంపుల్స్ ఇవి. బీజేపీకి దూరంగా ఉంటే వాళ్ళ మీద E D, C B I or you know income tax departments raid చేస్తాయి. ఒక్కసారి బీజేపీలో జాయిన్ అయిపోతే ఆ కేసులన్నీ కనుమరుగైపోతున్నాయి. ఈ రకంగా బీజేపీ దేశంలో ఉన్న ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ సొంత రాజకీయ స్వలాభాల కోసం వాడుకుంటుంది తప్ప ఇక్కడ దేశం యొక్క you know ఇంటిగ్రిటీని కాపాడేదానికో, లేకపోతే దేశంలో కరప్షన్ని రూపుమాపేదానికో, లేకపోతే దేశంలో కాన్స్టిట్యూషనల్ స్పిరిట్ని అప్హోల్డ్ చేసేదానికో వాడే పరిస్థితి ఎక్కడ కనపడట్ల. సో అదే కపిల్ సిబల్ గారు చాలా డీటెయిల్గా భలే వివరించారు. అసలు ఆయన బేసిక్గా నా కపిల్ సిబల్ గారు you know ఒక్క స్పీచ్ కూడా మిస్ అవ్వను ఆయన పార్లమెంట్లో మాట్లాడేది. ఆయన ఒకనొక స్టేజ్లో అన్నారు, నరేంద్ర మోదీ అండ్ అమిత్ షాని టార్గెట్ చేస్తా వన్ ఆఫ్ అర్లియర్ స్పీచ్లో ఆయన చెప్పింది, don't convert this Republic of India into Jurassic Republic with two dinosaurs అన్నారు. టూ డైనోసార్స్ అంటే Amit Shah and Narendra Modi. Republic of you know India ని రిపబ్లిక్ ఆఫ్ జురాసిక్గా మార్చి ఆ జురి ఆ జురాసి జురాసిక్గా పార్క్ మార్చి ఆ రె అందులో రెండు డైనోసార్లు ఉండేలా మా you know మార్చొద్దని చెప్పే ప్రయత్నం చాలా అద్భుతంగా చెప్పాడు అనమాట. తర్వాత ఆయన ఇంకో చెప్పింది లిబర్టీ గురించి మాట్లాడతా, పార్లమెంట్లో మాట్లాడే ఎంపీలకి లేకపోతే అసెంబ్లీలో మాట్లాడే ఎమ్మెల్యేలకి లిబర్టీ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి విప్ ఉంటుంది. వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉన్న రియల్ సమస్యల్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేదానికి they should not speak on the you know against the line of the party. Party A line ఇస్తే ఆ లైన్లోనే మాట్లాడే, పార్టీ లైన్కి అగెనెస్ట్గా మాట్లాడేదానికి వాళ్ళకి విప్పు ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. అసలు పార్లమెంట్లో ఒక ఎంపీ ఫ్రీగా మాట్లాడేదానికి లిబర్టీ లేని దగ్గర కాన్స్టిట్యూషన్లో మనం ఫ్రీడమ్ గురించి, లిబర్టీ గురించి, లేకపోతే ఈక్వాలిటీ గురించి మాట్లాడితే ఉపయోగం ఏముంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు చట్టసభల్లో కూర్చునేవాడే విప్పును దాటి మాట్లాడేదానికి వాడికి లిబర్టీ లేదు. ఇంకా దేశంలో ప్రజలకు లిబర్టీ ఇస్తున్నారా ఈ పొలిటికల్ పార్టీస్ అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేదానికి ఆస్కారం లేదు. పోనీ ఈ విప్ ఏదైతే విప్ మెకానిజం ఏదైతే ఉందో ఇది రాజ్యాంగంలో పొందుపరిచారంటే లేదు, మధ్యలో తీసుకొచ్చిన కన్వెన్షన్ విప్ అనేది, విప్ మెకానిజం అనేది మధ్యలో తీసుకొచ్చారు to control the legislators in the you know Lok Sabha నుండి, రాజ్యసభ నుండి, అసెంబ్లీస్ అవనివ్వండి. తర్వాత ఇంకొకటి ఆయన you know మాట్లాడిన అంశం ఏంటంటే గత పది సంవత్సరాల్లో భారతదేశంలో జరిగిన వికృత క్రీడలు ఏదైతే ఉందో మైనారిటీస్ మీద అట్రాసిటీస్, కౌలించింగ్ అవనివ్వండి, తర్వాత దళితుల మీద జరుగుతున్న అట్రాసిటీస్ అవనివ్వండి, పర్టికులర్లీ దళితుల మీద జరుగుతున్న లించింగ్ యాక్టివిటీస్ అవనివ్వండి, లేకపోతే మణిపూర్లో జరుగు మణిపూర్లో జరుగుతున్నటువంటి సివిల్ రైట్స్. ఒక పక్క you know seventy fifth year of the constitution adoption గురించి మాట్లాడతా, ఇంకో పక్క ఇంకో రాష్ట్రంలో సివిల్ రైట్స్ జరుగుతూ ఉంటే దేశంలో ఉన్న ప్ర ప్రభుత్వం కానీ లేకపోతే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఆ పర్టికులర్ ఇష్యూని డెలికేట్గా అడ్రస్ చేసేదానికి ఈ రోజుకు ముందుకు రావట్లేదంటే వీళ్ళు రాజ్యాంగం పట్ల, రాజ్యాంగం విలువల పట్ల, డెమోక్రసీ పట్ల, డెమోక్రటిక్ you know values పట్ల ఎంత నిబద్ధతతో ఉన్నారో చూడండి. బీజేపీ వాళ్ళు సంవత్సరంన్నరగా మణిపూర్ తగలబడతా ఉంది. అక్కడ వివిధ రాష్ట్రాల్లో మనం పేపర్లో చాలాసార్లు చూసున్నాము, దళితుల మీద, మైనారిటీస్ మీద you know ఈ గోరక్ష బ్యాచ్ ఎలా ఎలాంటి ఘోరంగా దాడులు చేస్తుందనేసి. వాటి మీద నరేంద్ర మోదీ కానీ ప్రధాని స్థాయిలో ఉండి కనీసం ఇలాంటి చర్యలు ఆపండి అనేసి ఆ అల్లరి ముక్క అల్లరి ముక్కల్ని ఆపే ప్రయత్నం కూడా చేయరు చూడండి. సో ఈ రకంగా దేశంలో ఉన్న వ్యవస్థలు మొత్తానికి స్వార్థంగా వాడుకుంటూ బీజేపీ చేస్తున్న ఏదైతే ఈ రాజకీయ వికృత ఆట ఏదైతే ఉందో దీన్ని అసలు not at all acceptable అని చెప్పేది మాత్రం చాలా క్లియర్గా మనం చూడొచ్చు. తర్వాత ఇంకోటి, ఆయన ఇంకో మాట అన్నారు, భారతదేశం అంటే ఒక వ్యక్తి దేశంగా మార్చే ప్రయత్నం బీజేపీ చాలా బలంగా చేస్తుంది. ఇది భారతదేశం అంటే ఒక వ్యక్తి కాదు, భారతదేశం అంటే నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న దేశం ఇది. భారతదేశం అంటే ప్రజలందరిది తప్ప ఒక వ్యక్తి కోసం కాదు ఈ దేశం ఉంది అని నరేంద్ర మోదీ గారిని ఇండైరెక్ట్గా టార్గెట్ చేసే ప్రయత్నం, టార్గెట్ కాదు ఇండైరెక్ట్గా నరేంద్ర మోదీ అంటే దేశం, దేశం అంటే నరేంద్ర మోదీ అని బీజేపీ ఏదైతే ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉందో అది కరెక్ట్ కాదు అని చెప్పే ప్రయత్నం మాత్రం చాలా బలంగా చెప్పారు. అట్ the same time నేను ఈ పక్షం ఆ పక్షం, ఆయన ఇండిపెండెంట్ ఎంపీగా ఉన్నారు ఇప్పుడు, ఈ పక్షం ఆ పక్షం అని చెప్పట్ల, ఎవరు తప్పు చేసినా తప్పే, అది వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా అని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత ఇంకొక అంశం ఆయన తీసుకొచ్చింది ఏంటంటే నరేంద్ర మోదీ డిజిటల్ రెవల్యూషన్ గురించి చాలా గట్టిగా ఊదరగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రోజుకి భారతదేశంలో రెండు లక్షల రెండు లక్షల యాభై గ్రామ పంచాయతీలకి ఈ రోజుకి ఫైబర్ నెట్వర్క్ ద్వారా you know internet connections ఇవ్వలేని దేశంలో, డిజిటల్ you know ఇన్ఈక్వాలిటీని you know ఇంతలా ఉన్న దేశంలో ఇంక ఈ డిజిటల్ ఈక్వాలిటీని ఇవ్వని ఇతను గ్రామ పంచాయతీలకి ఫండ్స్ are you know గ్రామ పంచాయతీలకి లేకపోతే దేశంలో ఉన్న ప్రజలకి ఈక్వాలిటీ ఇస్తారని క్వశ్చన్ చే క్వశ్చన్ ఒకటి చేశారు ఆయన. అది కూడా you know దేశంలో ఆయన మాట్లాడితే digital technology, digital technology, digital India అని చెప్తారు. ఈ రోజుకి రెండు లక్షల యాభై గ్రామ పంచాయతీలకి ఫైబర్ నెట్వర్క్ ద్వారా you know dedicated internet connection లేని దేశం మంది. ఈయన డిజిటల్ రెవల్యూషన్ గురించి మాట్లాడుతున్నాడు, డిజిటల్ india గురించి మాట్లాడుతున్నాడు. సో భారతదేశంలో బీజేపీ గత పది సంవత్సరాలుగా ఇన్స్టిట్యూషన్స్కి సొంతానికి ఎలా వాడుకుంటుంది? ఒకప్పుడు కాంగ్రెస్ కొంతవరకు వాడుకుంది, కానీ బీజేపీ కంప్లీట్గా కంప్లీట్గా ఏ ఇన్స్టిట్యూషన్, అది స్టాట్యుటరీ బాడీ అవనివ్వండి, constitutional body, right from you know election commission దగ్గర నుంచి మొదలు పెట్టుకొని దేశంలో ఉన్న చిన్నపాటి స్టాట్యుటరీ బాడీని కూడా రాజకీయ స్వార్థానికి ఎలా వాడుకుంటుంది, దీనివల్ల రాజకీయ వ్యవస్థ మొత్తం పొల్యూట్ అయిపోయింది, ఈ పొల్యూషన్ దేశానికి మంచిది కాదు అనేది మాత్రం ఆయన చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చూ you know చేశారు. కానీ ఆయన ఎంత you know ఆయన ప్రతి స్పీచ్లో చాలా you know దేశంలో ఉన్న సమస్యలన్నింటినీ చాలా నీట్గా అడ్రస్ చేసే ప్రయత్నం చేస్తారు. కానీ కానీ అక్కడ ఉంది బీజేపీ కదా, వాళ్ళ చెవికి ఎక్కదు అసలు. కపిల్ సిబల్ గారు లాంటి వాళ్ళు మాట్లాడేది వాళ్ళ చెవికి కూడా ఎక్కదు. అది అన్ఫార్చునేట్ థింగ్. ఎందుకంటే నాకు వన్ ఆఫ్ my వీడియోలో చెప్పినట్టు బీజేపీ వాళ్ళ మైండ్ చాలా నేరోగా, చాలా పెసిమిస్ట్గా ఉంటుంది. వాళ్ళ వాళ్ళకి ఆప్టిమిస్టిక్ ఆస్ట్ ఆప్టిమిస్టిజం అనేది లేదు వాళ్ళకి అసలు. ఎప్పుడు పెసిమిస్ట్గా నేరో నేరోగా ఆలోచిస్తారు, వాళ్ళకి బ్రాడర్ వ్యూ లేదు. అందరినీ కలుపుకొని వెళ్ళాలా, ఈక్వాలిటీ, లిబర్టీ అనేది వాళ్ళకి తెలియదు అసలు. సంకుచిత మనస్తత్వం, సంకుచిత భావజాలంతో నడుస్తున్న పార్టీ బీజేపీ భారతదేశంలో. అసలు భారతదేశం యొక్క ఐడియా, కోర్ ఐడియా ఆఫ్ india కి బీజేపీ అగెనెస్ట్ యాక్చువల్గా. India actually it's it's a very you know accommodative nature ఉన్న కంట్రీ మంది. అలాంటి అకామిడేటివ్ నేచర్ ఉన్న కంట్రీలో ఈ ఐసోలేటెడ్ బ్యాచ్ వచ్చి రాజకీయంగా గుత్తాధిపత్యాన్ని సాధించే ప్రయత్నం ఏదైతే చేస్తుందో it is not at all you know acceptable to the Indian society. In long run it is going to be very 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 detrimental to the society. రాసి పెట్టుకోండి మాట, బీజేపీ ఎన్ని ఎక్కువ రోజులు అధికారంలో ఉంటే Indian society, India as a country, it will go in negative direction డెఫినెట్గా. Thank you.